సార్.
పిల్లలు, ఏం తింటుర్రు మీరు? ఏంటిది ఇవాళ? స్పెషల్ తింటుర్రు?
చెప్పాలి.
ఏంటి చెప్పండి.
ఎగ్ బిర్యానీ.
ఎగ్ బిర్యానీ బాగుందా మరి? తిన్నాక చెప్పండి, బాగుందా లేదా? తినండి.
అక్కడ.
మీరు ఆర్డర్ ఇస్తారు.
ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఎంచుకొని ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు వచ్చేసి అంగన్వాడీ సెంటర్ను అలంకరించుకోవాలి. తోరణాలతోటి కానీ, పువ్వులతోటి కానీ, బెలూన్స్తో కానీ అలంకరించుకొని గ్రామంలో ఉన్నటువంటి పెద్దలను కానీ, గర్భిణులు కానీ, బాలింతలు కానీ, పిల్లల యొక్క తల్లిదండ్రులను కానీ అంగన్వాడీకి ఆహ్వానించి అంగన్వాడీ లోపల ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం అనే సందేశాన్ని వాళ్ళకి ఇవ్వాలి. ఇచ్చి ముఖ్యంగా అంగన్వాడీ ప్రీ స్కూల్కు అర్హులైనటువంటి పిల్లలను అంగన్వాడీలో చేర్పించే విధంగా వాళ్ళని మోటివేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేసి మాకు అంగన్వాడీలో వచ్చేసి మాకు ఆటపాటలతో కూడినటువంటి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందిస్తాం మేము. వాళ్ళకి ఎటువంటి ఒత్తిడి లేకుండా ఆటలు, పాటలు, అదేవిధంగా మట్టి బొమ్మలు తయారు చేయడం కానీ, సృజనాత్మక కృత్యాలు వాళ్ళ దగ్గర స్కిల్ డెవలప్మెంట్ చేస్తామన్నమాట మేము. ఒత్తిడి లేకుండా ఓన్లీ ఏబిసిడీలు కానీ, రైమ్స్ కానీ ఒత్తిడి లేకుండా ప్రైవేట్ స్కూల్కు ధీటుగా దాంట్లో ఉన్నటువంటి ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా నేర్చుకునే అవకాశం మా అంగన్వాడీలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు గుణంగా అంగన్వాడీ లోపల చేర్చే విధంగా మీరు చూడండి. ముఖ్యంగా వచ్చేసి మా అంగన్వాడీలో వచ్చేసి గర్భిణి కానీ, బాలింతలు కానీ, ప్రీ స్కూల్ పిల్లలకు కానీ ప్రతి ఒక్కరి గుణంగా ఒక పూట భోజనం గుణంగా హాట్ కుక్డ్ మీల్ ఇక్కడ వండి తినిపించడం ప్రతిరోజు గుణంగా తినిపించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు గుణంగా అంగన్వాడీ అంటే ఇప్పుడు ఫుడ్లో గుణంగా మేము డిఫరెంట్ డిఫరెంట్ గుణంగా చేయడం జరుగుతుంది. వచ్చేసి బుధవారం రోజు మేము ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఎగ్గు బిర్యానీ కూడా చేస్తున్నాం పిల్లలకు మేము. వాళ్ళు ఆకర్షణీయంగా మంచిగా తినడానికి, అదేవిధంగా అంగన్వాడికి ఆకర్షితులు కావాలనే ఉద్దేశంతో, మంచి ఆహారం వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ఎగ్గు బిర్యానీ గుణంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మాకు ప్రతిరోజు గుణంగా ముఖ్యంగా మళ్ళీ అంగన్వాడీ లోపల బెల్ గంట గుణంగా మేము ప్రతిరోజు ఉదయం కరెక్ట్ టైంకు బెల్లు మోగుతుంది. ఇక్కడ మోగిన సమయంకు ప్రతి ఒక్క పిల్లల గుణంగా అంగన్వాడీలో వచ్చే విధంగా చూడాలి. ముఖ్యంగా ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్లో వచ్చేసి ఒత్తిడితో కూడినటువంటి విద్యను అందిస్తారు వాళ్ళు. మా దగ్గర మాత్రము ఎటువంటి ప్రెషర్ లేకుండా స్వేచ్ఛగా ఆనందంగా నేర్చుకునేటువంటి విద్యను మేము అందిస్తాము. దీనికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు గుణంగా సహకరించాలి. ఒక ప్రైవేట్ స్కూల్కు వాళ్ళు ఎంతో మిడిల్ క్లాసులో ఉన్నటువంటి తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ ఫీజులు కట్టలేక అంతా. అయినప్పటికీ గుణంగా వాళ్ళు కరెక్ట్ టైంకి అక్కడ పంపిస్తారు. అదేవిధంగా అంగన్వాడీకి గుణంగా మీరు ప్రతి ఒక్క తల్లిదండ్రులు గుణంగా సకాలం లోపల పిల్లల్ని ఇక్కడ వచ్చి దించడానికి ట్రై చేయండి. వాళ్ళని మంచిగా నీట్గా తయారు చేసి సకాలంలో కరెక్ట్ టైంకు ఇక్కడ వచ్చి ఇక్కడ అంగన్వాడీకి పంపించండి. ఏమన్నా విద్య విషయంలో కానీ వాళ్ళ ఆటపాటల విషయంలో గుణంగా మా అంగన్వాడీ టీచర్ కూడా మీరు ప్రతి ఒక్క గ్రామ పెద్దలు కూడా క్వశ్చన్ చేయొచ్చు. వాళ్ళు ఏ విధంగా నేర్చుకున్నారు అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. కానీ పిల్లలు మాత్రం కంపల్సరీగా అంగన్వాడికి పంపించి అంగన్వాడీ సర్వీస్ను ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని మా యొక్క మనవి. Thank you.
నేను ఈ బుధేరా జీపీ ఈరోజు మా దగ్గర అమ్మ మాట అంగన్వాడి బాట అనేసి ప్రోగ్రాము 10వ డేట్ నుంచి 17వ డేట్ వరకు రోజు ఒక రకంగా ఈ ప్రోగ్రాం జరుపుకుంటాము. అయితే ఈరోజు మంచి వాతావరణము, అంగన్వాడీలో ముగ్గులు వేయడము, తోరణాలు కట్టుకోవడము, అంగన్వాడీ సెంటర్ నీట్గా పెట్టుకోవడము అలా చేసాము ఈరోజు. తర్వాత మాకు ఎప్పుడు మెనూ ప్రకారము మేము పప్పు, అన్నము, ఆకుకూరలు వేసి అలా రోజు వంట చేసేవాళ్ళం. అది కాకుండా మన మినిస్టర్ మేడం గారి ద్వారా మనము ఎగ్గు బిర్యానీ వారంలో 2 సార్లు చేయాలా, పిల్లలు ఇష్టపూర్వకంగా తింటారు అనేసి ఈరోజు అన్ని సెంటర్లలో ఎగ్గు బిర్యానీ చేసాము. తల్లులకు పిల్లలకు అందరికీ పెట్టాము. తర్వాత ఇమ్యునైజేషన్ కూడా ఇవాళ జరిగింది. ఇక్కడ సిస్టర్ వాళ్ళు, మళ్ళీ మన పంచాయత్ సెక్రటరీ వాళ్ళు అందరు అటెండ్ అయ్యారు. అయితే ఈ ప్రోగ్రాము మనం ప్రతి సంవత్సరము మన సెంటర్లో పిల్లలు తక్కువ ఉన్నందువలన మళ్ళీ వాళ్ళు ప్రైవేటుకు వెళ్ళకుండా మన గవర్నమెంట్కి వెళ్ళాలనేసి మన దగ్గర ఉన్న పిల్లలను గవర్నమెంట్కి పంపిస్తాము. 2.5 పిల్లలనేమో మళ్ళీ మనము కొత్తగా చేర్చుకుంటాము. అయితే ఇంటింటికి వెళ్ళి గృహ సందర్శనాల ద్వారా ఈ పిల్లలు మన సెంటర్కి వచ్చేలాగా తల్లులను మనము మోటివేట్ చేయాలి. అది చేస్తున్నారు మన టీచర్లు. Thank you.
గర్భిణీ స్త్రీని. ఇక్కడికి రోజు వచ్చి అన్నం, పాలు, గుడ్లు తిని వెళ్తాను. రోజు డైలీ వస్తాం మేము. మాకు అన్నీ మంచిగా పెడతారు వీళ్ళు. ఆకుకూరలు, పప్పు, అన్నం.